వరాహరూపం దైవవరీష్టం వరాహరూపం దైవవరీష్టం వరస్మితవదనం వజ్రదంతధర రక్షాకవచం.
D J Bhara, D J Bhara, D J Bhara, D J Bhara,
Lakshmamma పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది నాగు. బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది నాగు. లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా.
D J Bhara, D J Bhara, D J Bhara, D J Bhara,
పట్టు చీరలు తెచ్చి పసుపు కుంకుమలిచ్చి, ఉయ్యారంగా తల్లికి ఓడి బియ్యం పోసి. పట్టు చీరలు తెచ్చి పసుపు కుంకుమలిచ్చి, ఉయ్యారంగా తల్లికి ఓడి బియ్యం పోసి. ఓడిలో తేలింది నాగు, ఓడి బియ్యం మీదాడింది నాగు. ఓడిలో తేలింది నాగు, ఓడి బియ్యం మీదాడింది నాగు.
D J Bhara, D J Bhara, D J Bhara,
గడమూసాక బెట్ట తాటి తాలకు పోతే తాటి చెట్లలోన ఈత పొదల్లలోన గడమూసాక బెట్ట తాటి తాలకు పోతే తాటి చెట్లల్లోన ఈత పొదల్లోన తాటి మీదాడింది నాగు ఈత వనములో ఆడింది నాగు తాటి మీదాడింది నాగు ఈత వనములో ఆడింది నాగు.
D J Bhara D J Bhara D J Bhara D J Bhara
బొట్టు చీర సారే నైవేద్యమును పెట్టి పోషించామని తల్లిని మనసారా వేడ. బొట్టు చీర సారే నైవేద్యము పెట్టి పోషించామని తల్లిని మనసారా వేడ. బొట్టు మీదాడింది నాగు కను రెప్ప మీదాడింది నాగు. బొట్టు మీదాడింది నాగు కను రెప్ప మీదాడింది నాగు.
D J Bhara D J Bhara D J Bhara D J Bhara
గ్రామ దేవత ముక్కుకు ముద్దర పెట్టంగా మక్కువతో దేవతలకు ముడుపులు కట్టంగా. గ్రామ దేవత ముక్కుకు ముద్దర పెట్టంగా మక్కువతో దేవతలకు ముడుపులు కట్టంగా. ముక్కు మీదాడింది నాగు ముక్కు ముద్దర మీదాడింది నాగు. ముక్కు మీదాడింది నాగు ముక్కు ముద్దర మీదాడింది నాగు.
D J Bhara D J Bhara D J Bhara D J Bhara
పచ్చి కుండను తెచ్చి పసుపు బొట్టను పెట్టి కళ్ళు సాకును పెట్టి కుంకుమ బొట్టు పెట్టి పచ్చి కుండను తెచ్చి పసుపు బొట్టును పెట్టి కళ్ళు సాకును పెట్టి కుంకుమ బొట్టు పెట్టి బోనం మీదాడింది నాగు బోనం బొట్ల మీదాడింది నాగు. బోనం మీదాడింది నాగు బోనం బొట్ల మీదాడింది నాగు. లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. బోనం మీదాడింది నాగు బోనం బొట్ల మీదాడింది నాగు. బోనం మీదాడింది నాగు బోనం బొట్ల మీదాడింది నాగు బోనం మీదాడింది నాగు, బోనం బొట్ల మీదాడింది నాగు, బోనం మీదాడింది నాగు, బోనం బొట్ల మీదాడింది నాగు.
D J Bhara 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 D J Bhara.
దువ్వెనలేరింది ఊగే తందుకు బాల తొట్టెలేరింది ఉండే తందుకు దేవి ఉట్టులేరింది అత్తర్లు గులాలు అగరత్తులారింది గుమ్మడి ఏకుల దుబ్బులు మా జముడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే. మామిడి తోరునాలు అమ్మ మంగళారాతులు నీ కుండాన బోనాలు మా గండాన దీపాలు ఆ పాలు తోరణాలు అరే హా గండా జ్యోతులు కంకునాలే తల్లి మరి కుంకుమ గులాలమ్మ. గుమ్మడి ఏకుల దుబ్బులు మా జముడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే. టుంగు టుయ్యాలాలే మంచి ముద్దు టుంగురాలే ఎండి ఏకుల గుల్ల బంగారి పాపెడ బిల్ల కళ్ళకు కంచు మట్టెలే అమ్మ గుండ్లే పూపుల్లెన్లే ముక్కున బుల్లాకి ముంజేతికి కడియాలే. గుమ్మడి ఏకుల దుబ్బులు మా జముడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే. కళ్ళకు కాటుక నీది పల్లాకు దాసేనా మా భారీ బొమ్మల సందు నీది బంగారీ బొట్టమ్మ. ఏడు బొగ్గల లంగా మరి ఎనక బొందల రైకే బంగారీ మేడల్లా తల్లి నీ ఉండమ్మా. గుమ్మడి ఏకుల దుబ్బులు మా జముడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే.
ఒప్పించే అల్లానా నిన్ను మెప్పించే అల్లానా ఎక్కించే అల్లానా గద్దెకెక్కించే అల్లానా. గద్దెలు దిగావోకు మరి బాధలు పెట్టావోకు తల్లి జాతర నీదే మాయమ్మ జాతర చూడే. గుమ్మడి ఏకుల దుబ్బులు మా జముడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే. దూసుకోను బాల దువ్వెనలేరింది ఊగే తందుకు బాల తొట్టేలేరింది.
ఆడుదామా సెల్లె పాడుదామా. అరే ఎదుంబండారి ఎల్లమ్మ ఎగసిమ్ముకరావే ఎల్లమ్మ, పందుంబండారి ఎల్లమ్మ పై సిమ్ముకరావే ఎల్లమ్మ. అరే వ్యాపారిలలు ఎల్లమ్మ వరసేతుల వట్టన ఎల్లమ్మ. అమ్మవారు బయలెల్లంగా వారి అతిశక్తి బయలెల్లంగా.
D J Sai in the mix.
కుడి పాదం లేపంగా మరే కుంకుమ బండారి రాలంగా. అరే ఎడమ పాదం లేపంగా మరి ఏదో బండారి రాలంగా. అరే అగ్గి మీద గుగ్గిలము ఆ పొగలు ఏగ జిమ్మంగా.
D J Sai Kamareddy Kamareddy.
అరే నాగువముల పట్టినదా తల్లి నడి కట్లు కట్టినదా. అరే చెరు పోతుల పట్టినదా తల్లి జడ తీరా పోసినదా. అరే మన్ను తిన్న పాముల బట్టి మట్టెలు తల్లి చుట్టినదా. అరే కట్టింది కలియప్ప సీరలు తల్లి అద్దాల రైకలు దొరికినదా.
కాళ్ళకు గజ్జలు గట్టంగా వరే కనక డప్పులు ఏకంగా. అరే ఆర్సీకి కలు పెట్టిన తల్లి అవతారమే ఇక ఎత్తినదా.
D J Sai Kamareddy Kamareddy.
అరే తీరు బొమ్మలనవ ఎల్లమ్మ వరే తీరొక్క తలకాలు దిద్దంగా. ఏ బారు బొమ్మలనవ ఎల్లమ్మ వరే బంగారు బట్టును దిద్దంగా. అరే ఆటంత సక్కన ఎల్లమ్మ నీ పాటంత సక్కన ఎల్లమ్మ. అరే ఆడుకోనత్తవ ఎల్లమ్మ నువ్వు పాడుకోనత్తవ ఎల్లమ్మ. తల్లి ఏడుక మక్కుల తల్లివి నీవే వేడంగా రావే ఎల్లమ్మ. ఈ బండారితోని బాధలు తీర్చగ రావే మల్లెల ఎల్లమ్మ.
D J Sai in the mix, in the mix.
D J Sai Kamareddy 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 Kamareddy.
ఆ, అందరికీ శరణార్థి, అందరికీ శరణార్థి. ఆ, ఈ రోజు మంచిర్యాలలో సినిమా వాడలో నల్లపోచమ్మ దేవాలయానికి నేను రావడం జరిగింది. ఆ, ఇక్కడ శంకర్ గారు ఇక్కడ అయిన గత ఏడాది నుంచి ఘనంగా అంగరంగ వైభవంగా బోనాలు ఏర్పాటు చేస్తున్నారు. దానికి ఎమ్మెల్యే గారు వారి సతీమణి అలాగే వాళ్ళ ఫ్యామిలీ సమేతంగా విచ్చేశారు. వాళ్ళ కొడుకు కోడలు కూడా వచ్చేసి ఇక్కడ మా బోనాల కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు చాలా ఘనంగా జరిగింది. ఈ రోజు అంగరంగ వైభవంగా ఈ సినిమా వాడాలో నిజంగా ఎంత జనసందోహంగా అమ్మవారి భక్తులు పక్క ఊర్ల నుంచి కూడా చూడడానికి వచ్చారు. నన్ను చాలా సంతోషంగా ఉంది. ఇలాగే నల్లకోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ ద్వారా వీళ్ళు నిర్వహిస్తున్న కార్యక్రమాలు ఏవేవి ఉన్నాయో చాలా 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 కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే వాళ్ళకి ఇంకా భగవంతుడు అమ్మవారి ఆశ.
మంచిర్యాల ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ ఆషాఢ మాసంలో వర్ష ఋతువులో బెల్లం అన్నం అమ్మవారికి సమర్పించడం తెలంగాణ ఆనవాయితీ. వర్షాకాలంలో అంటువ్యాధులు ఆ, రాకుండా అమ్మని అందరినీ చల్లగా చూడాలని ఆ, బోనం సమర్పిస్తాం.
హమాలివాడలో కట్టపోచమ్మ ఆలయంలో రెండవ వార్షికోత్సవం బోనాల పండుగ పెద్ద ఎత్తున జరపడం జరిగింది. దీనిలో హైదరాబాద్ నుండి శ్యామలదేవి గారు, మా ఎమ్మెల్యే గారి అబ్బాయి చరణ్ గారు, వాళ్ళ మిస్సెస్ గారు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, హమాలివాడ తల్లులు, అక్కలు, చెల్లెలు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ బోనాల పండుగ అంటే చాలా శుభసూచకము. దీనిలో భాగంగా వర్షాలు పడాలి, పాడి పంటలు బాగా ఉండాలి, అందరికీ ఆరోగ్యంగా ఉండాలి అనే ఊరు బాగుండాలి అనే విధంగా మేము నల్లకోటమ్మ లక్ష్మణ ట్రస్ట్ ద్వారా ఈ రెండోసారి బోనాల పండుగ జరపడం జరిగింది. అలాగే ప్రతి ఇయర్ కూడా ట్రస్ట్ తరఫున బోనాల పండుగ జరుపుతాం. అందరూ కూడా అక్క చెల్లెళ్ళు అందరూ మంచిర్యాలకు సంబంధించిన ప్రజలు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
ఆడింది నాగు లక్ష్మమ్మ పోచమ్మల బోనం చేయంగా బోనాన్ని పూజిస్తూ గుడ్లు పెట్టంగా.
D J Bhara, D J Bhara, D J Bhara, D J Bhara,
పట్టు చీరలు తెచ్చి పసుపు కుంకుమలిచ్చి వయ్యారంగా తల్లికి ఓడి బియ్యం పోసి, పట్టు చీరలు తెచ్చి పసుపు కుంకుమలిచ్చి వయ్యారంగా తల్లికి ఓడి బియ్యం పోసి, ఓడిలో తేలింది నాగు, ఓడి బియ్యం మీద ఆడింది నాగు, ఓడిలో తేలింది నాగు, ఓడి బియ్యం మీద ఆడింది నాగు.
D J Bhara, D J Bhara, D J Bhara,
గడమూసాక బెట్ట తాటి తాలకపోతే తాటి చెట్లలోన ఈత పొదల్లలోన, గడమూసాక బెట్ట తాటి తాలకపోతే తాటి చెట్లల్లోన ఈత పొదల్లోన, తాటి మీద ఆడింది నాగు, ఈత వనములో ఆడింది నాగు, తాటి మీద ఆడింది నాగు, ఈత వనములో ఆడింది నాగు.
D J Bhara, D J Bhara, D J Bhara, D J Bhara.
బొట్టు చీర సారే నైవేద్యము.